పటాన్‌చెరు డివిజన్ అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, ప్రణాళికాబద్ధంగా నిధులు విడుదల చేస్తూ నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతున్నామని ఎమ్మెల్యే గోడెం మహిపాల్ రెడ్డి అన్నారు. బుధవారం పటాన్‌చెరు డివిజన్ పరిధిలోని వివిధ కాలనీలలో 3 కోట్ల 33 లక్షల అంచనా వ్యయంతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల అవసరాలకు అనుగుణంగా మౌలిక సదుపాయాల కల్పనకు ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. అభివృద్ధి పనుల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, పనుల నాణ్యత విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, పటాన్‌చెరు సర్కిల్ డిప్యూటీ కమిషనర్ జ్యోతిరెడ్డి, మాజీ ఎంపీపీ యాదగిరి యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, సీనియర్ నాయకులు గోడెం మధుసూదన్ రెడ్డితో పాటు పట్టణ ప్రముఖులు, ఇతర ప్రజాప్రతినిధులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
వస్తారులే, అందరూ వస్తారు.
ఫోటో మిస్ అయ్యేటట్టు. Okay sir. వర్తానా? నువ్వు వర్తానా? పిలుస్తేనే పలుకుతలేవు నువ్వు.
కొడతానా?
సాయంత్రం బాటిల్ సెట్ అయితే. भाई, जरा हटो ना भाई. ఎన్ని కొట్టాలి? మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. भाई, जरा पीछे हटो ना भाई. आशा भाई.
ఈరోజు పటాన్‌చెరు డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా పొద్దున సిఎస్ఆర్ ఫండ్ ఏపీఆర్ కాలనీలో 65 లక్షలతోటి వాటర్ సంప్ నిర్మాణం పూర్తి చేసుకొని దాన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే మైనారిటీలకు సంబంధించిన చిన్న మసీదుకు ఇన్కమ్ సోర్సెస్ కోసం ఒక బిల్డింగ్ 30 లక్షలతోటి ఆడ మన ముదిరాజ్ బస్సులో దానికి ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మొత్తము గౌతమ్ నగరు, శాంతి నగరు, చైతన్య నగరు, మన చిన్న మసీదు, మన ఇవన్నీ కాంపౌండ్ వాల్స్, పోస్ట్ ఆఫీస్ దగ్గర ఇవన్నీ కూడా మొత్తము 4 కోట్ల 28 లక్షల రూపాయలతోటి ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనా సరే మౌలిక వసతులు పబ్లిక్ అవసరాల కింద, పబ్లిక్ అవసరాల కోరిక మేరకు ఏమేమి అవసరాలు ఉన్నాయని ఆలోచన చేస్తూ ప్రజలతో సేకరించి, స్థానిక నాయకులతో సేకరించి వారికి మౌలిక వసతులు సమకూర్చడంలో ప్లాన్ చేసుకొని, ప్రణాళికలు సిద్ధం చేసుకొని మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. కరెంటు కానీ, డ్రైనేజీలు కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ, రోడ్స్ కానీ, ఇంకా ఏమైనా, ఇంకా ఏ వర్కులు ఉన్నా కానీ తప్పకుండా ప్రజల అవసరాల మేరకే ఆలోచన చేస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, స్థానిక నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.